నమస్తే అండి, నా పేరు పాషాను, ఇండో లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. దాదాపు సమయం వచ్చేసి తొమ్మిదిన్నర గంటలు అవుతుంది రాత్రి సమయం. ఈ రోజు అయితే కంటైనర్ ద్వారా అయితే ఒక కార్ అయితే ఆ హైదరాబాద్ వరకు అయితే పంపించడం జరుగుతుందండి. కంటైనర్ అయితే అయితే రావడం జరిగింది. ఆ ఈ కార్ వచ్చేసి ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ పెట్టినాం, పెట్టిన తర్వాత అమ్ముడు పోయింది. నిన్న పూర్తి పేమెంట్ అయిపోయిందండి. నిన్ననే హ్యాండ్ ఓవర్ తీసుకోవడం జరిగింది. Ford EcoSport titanium plus variant రెండు వేల పదహారు, సెకండ్ ఓనరు, ఎనభై వేలు తిరిగింది, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉందండి. ఈ కారుని నేను ఆంధ్రప్రదేశ్ స్టేటు వెస్ట్ గోదావరి డిస్టిక్ వాసులు మామిడిశెట్టి నాగేంద్రబాబు గారు, నాగేంద్రబాబు అన్నయ్యకైతే మూడు లక్షల డెబ్బై వేలకైతే ఇప్పించడం అయితే జరిగిందండి. నా కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. ఫోర్డ్ EcoSport titanium plus రెండు వేల పదహారు, first owner, sorry second owner, ఎనభై వేలు తిరిగింది, రెండు తాళాలు ఉన్నాయి. మూడు లక్షల తొంభై వేలు ఆస్కింగ్ పెడితే మూడు లక్షల డెబ్బై వేలకు ఈ మోడల్ కారు ఏదైనా సరే ఈ రేటు కంపల్సరీ అండి. వాళ్ళు చెప్పుడు ఎంత చెప్పినా సరే ఈ రేట్ అనేది మన మార్కెట్లో ఉన్న రేట్ ఇది. ఇంకా చెప్పేటోళ్ళు బయట ఇంకా ఇంకా కూడా ఉన్నాయి కానీ విపరీతం రేట్లు చెప్తున్నారు, వర్కౌట్ కావట్లేదు, అందుకనే వీడియోలు పెడతలేను. ఆ ఫోర్డ్ EcoSport titanium plus రెండు వేల పదహారు, సెకండ్ ఓనరు, అరవై ఎనభై వేలు తిరిగింది, రెండు తాళాలు ఉన్నాయి, మూడు లక్షల డెబ్బై వేలకు ఆంధ్రప్రదేశ్ స్టేటు వెస్ట్ గోదావరి వాసులు ఆ మామిడిశెట్టి నాగేంద్రబాబు అన్నయ్యకైతే మూడు లక్షల డెబ్బై వేలకు ఇప్పించడం జరిగిందండి. నా కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. నా కమిషను ప్లస్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, నా కమిషన్ పదిహేను వేలు, ఒక ఆ స్టెప్ని కారు మొత్తం మూడు లక్షల తొంభై వేలు మొత్తం ఫుల్ పేమెంట్ చేయడం జరిగిందండి. ఒక కంటైనర్ ఆ వాసులకు అక్కడికి కంటైనర్ అతనికి అక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్లో డెలివరీ తీసుకో తీసుకుంటానని చెప్పడం జరిగింది బ్రదర్ వాళ్ళు. ఎందుకంటే ఆంధ్ర అయితే కొంచెం లేట్ అవుతుంది, హైదరాబాద్ అయితే తొందరగా వస్తుందని చెప్పేసి హైదరాబాద్కి అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పడం జరిగిందండి. ఈరోజు అయితే పంపిస్తున్నాను. పంతొమ్మిదో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తొమ్మిదిన్నర గంటలు అవుతుంది. కంటైనర్ అతను వచ్చిందండి. యాక్చువల్లీ కార్ పేమెంట్ నిన్ననే అయిపోయిందండి, నిన్ననే పద్దెనిమిదో తారీఖు అయిపోయింది. నిన్ననే పంపించేది ఉండే, కాకపోతే నిన్న కంటైనర్ అతను రాలేదు, దాని గురించి పంపించలేదండి. ఈరోజు పంపిస్తున్నాను. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి కారు. ఇంకా కూడా కార్లు ఉన్నాయి కానీ రేట్లు వర్కౌట్ కావట్లేదు అండి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు మార్కెట్లో మనం పదహారు మోడలు మూడు లక్షల డెబ్బై వేలకి ఇప్పిస్తున్నాం అందరికీ. ఇప్పుడు మూడు తొంభై నాలుగు లక్షలు చెప్తే ఇప్పుడు బాగుండదు, అందుకోసం ఇక వర్కౌట్ కానప్పుడు వీడియోలు కూడా పెడతలేనండి. ఇక నేనే ఒక మూడు కార్లు తీసుకున్నాను ఆ సేలింగ్ కోసం. ఒకటి EcoSport పద్దెనిమిది model sun roof car, white colour, అది తీసుకున్నా. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, చిన్న గీత చిన్న చుక్క పెయింట్ కూడా కాలేదు బండి మీద, అంత బాగుంది. రెండు తాళాలు అన్నీ ఉన్నాయి, అదొకటి తీసుకున్నా. ఇంకోటి ఎస్ క్రాస్ తొంభై వేలు తిరిగింది, అది కూడా రెండు తాళాలు ఉన్నాయి, అది కూడా తీసుకున్నా. ఇంకొకటి క్రేటా పదిహేడు model S variant cherry red colour, అది తీసుకున్నా.
ఇంకొకటి పదిహేను మోడల్ EcoSport white colour ఉందండి, అది కూడా తీసుకొద్దామని చూస్తున్నా. అంటే పేమెంట్ అయితే నాయి కావండి, నేను క్లియర్ చెప్తున్నాను. ఎందుకంటే నా పేమెంట్ అయితే నేను నా ధైర్యంగా చెప్పుకుంటా, నా పేమెంట్ కాదు. ఎల్లారెడ్డి సార్ అని మాకు ఒక ఇన్వెస్టర్ ఉండండి, ఆయన పేమెంట్ ఆయన పెడతాడు. ఇంకా పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు, చెప్పే చెప్పుకుంటూ పోతే. కాకపోతే ఏంటంటే ఇక మనకు ఒక రూపాయి మిగిలినా మిగలకుండా బాధపడ్డాడు వ్యక్తి, పదివేలు వచ్చిన చాలనే అనుకునే వ్యక్తి. ఇక డబ్బులు ఉన్నా ఏం చేస్తున్నానని ఎంతో అంత వస్తే చాలని ఆలోచించే వ్యక్తి, అందుకోసమే ఆయన పెడుతుంటాడు. అని ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్సలెంట్ ఉందండి ఈ కారు, చాలా బాగుంది. రేపు ఇరవై తారీఖు మేము మూడు కార్లు, లేకపోతే వీలైతే రెండు కారు, ఒక ఎక్స్ క్రాస్ ఈకోస్పోర్ట్, వీలైతే మూడు కార్లు తీసుకొని బయలుదేరుతామండి రేపు. స్టెప్ని కవర్ అండి, స్టెప్ని కవర్ డబ్బులు కొట్టిన బ్రదరు వేసి పంపిస్తున్నా, ఇళ్ళ లోపల పెట్టి పంపిస్తున్నా. ఎందుకంటే బండితో పాటు బండికి ఫిట్ చేయలేదండి. ఇల్లు ఏమున్నాయి, ఇల్లు ఏమున్నాయి చూడు ఫాజిల్, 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 ఇల్లు ఏమున్నాయి చూడు, ఇల్లు ఏముంది, ఇల్లు ఏముందో చూడు. బాక్సా అల్లది, లంచ్ బాక్సా? త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక చిన్న చిన్న టచ్అప్లు ఒకటి రెండు టచ్అప్లు అంటే కామను, కానీ బండి మాత్రం కార్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఈకో స్పోర్ట్ అంటే ఈకో స్పోర్ట్, ఇక మనం ఇస్తే ఇక మనం డోకా లేదు. ఈకో స్పోర్ట్లో నర నరాల్లో ఎన్ని పైపులలో ఏ విధంగా ఉంది ఏందనేది మనకు దాని అనుభవం అనేది బాగా ఎక్కువ. డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, ఇంకా ఎనభై కిలోమీటర్ ఎనభై వేల వేసుకోండి. రెండు ఎయిర్ బ్యాగులు అండి, రెండు ఎయిర్ బ్యాగులు, సీట్ కవర్లు కూడా కొత్త సీట్ కవర్లే ఉన్నాయి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈరోజు బయలుదేరుతుందండి. ఈ కార్ అయితే అమ్ముడు పోయిందండి మూడు లక్షల డెబ్బై వేలకు పదహారు model EcoSport titanium plus push button start ఇప్పించిన వెస్ట్ గోదావరి డిస్టిక్ వాసులు మామిడిశెట్టి నాగేంద్ర బాబు అన్న పేరు. అన్న హైదరాబాద్కి వచ్చి డెలివరీ తీసుకుంటాడు. కంటైనర్లో కార్ చేరిన తర్వాత ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. ఒక ఎన్ఓ పేపర్లు నేను తీసుకొస్తున్నా, పేపర్లు నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. సెకండ్కి ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఆ form twenty nine thirty, owner I D మొత్తం నేను హ్యాండ్ ఓవర్ చేసేస్తా. ఎన్ఓసి అప్లై చేయించాను ఆల్రెడీ. ఎన్ఓసి వచ్చిన తర్వాత ఎన్ఓసి కూడా, ఎన్ఓసీలు దయచేసి అర్థం చేసుకోవాలి, ఎన్ఓసీలు కొంచెం టైం పడుతుంది, ఎన్ఓసీలు కొంచెం టైం పడుతుందండి. మన తప్పు కాదు అది, గవర్నమెంట్ తప్పు. ఈ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఇక విపరీతంగా ఇది చేస్తుంది. ఆయన చేసేదేం లేదు పాలేదు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అంటాడు. ఆయన ఉన్న చోట ఢిల్లీలోనే విపరీతంగా అసలు మన తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడ చూడం మనం, అంత దరిద్రంగా ఉంటుంది ఢిల్లీ. మీరు చూసిన వాళ్ళకైతే మీకు ఐడియా ఉంటుంది. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అంటాడు, ఆయన ఇంటి చుట్టే దరిద్రం ఉంటుంది, దాన్ని పట్టించుకోడు. ఏమైనా నోటి మాటలకే స్వచ్ఛ భారత్ అని చెప్పుకొని తిరుగుతుంటాడు పెద్ద మనిషి, అట్లా ఉంటుంది. ఓకే అండి, ఈ కార్ అయితే బయలుదేరుతుంది. ఇంకెవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ వెంబటే కాల్ చేయండి. నేను కూడా ఒక ఈకోస్పోర్టు, ఒక ఎస్ క్రాసు, ఒక క్రేటా, వీలైతే ఇంకో ఈకోస్పోర్ట్ పదిహేను మోడలు మూడు మూడన్న నా మూడు తీసుకున్నా ఆల్రెడీ. ఇంకోటి ఇంకోటి కూడా ట్రై చేస్తున్నా, అది వీలైతే అది రేపు తీసుకుంటా. రేపైతే బయలుదేరుతున్నాం అండి. ఓకే అండి, కార్ అయితే బయలుదేరుతుంది. చలో భయ్యా. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. దయచేసి ఎన్ఓసీలు అనేది కొంచెం ఇంతకుముందుకు ఒక ఈ ఢిల్లీ నెంబరు కొన్నిటికి తొందరగా వస్తాయి, ఒక నాలుగైదు రోజులు వస్తాయి. కొన్నిటికి ఏంటంటే పది ఇరవై రోజులు పడుతుంది, కొన్నిటికి నెల కూడా పడుతుంది. అంత అలాంటి పరిస్థితి అండి, దయచేసి అర్థం చేసుకోవాలి. ఇంకెవరికైనా కాల్ కావాలంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీల్ తీద్దాం. ఏ.